హాయ్ అండి, నమస్తే. Welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో ఒక జ్యూసీ mutton recipe ని చూపించబోతున్నానండి. ఈ mutton curry ఎంతో జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈ mutton కర్రీని ఎంతో ఈజీగా నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చు. Mutton curry taste and texture పర్ఫెక్ట్గా కనుక కావాలనుకుంటే ఈ స్టైల్లో కనుక mutton కర్రీని ప్రిపేర్ చేశారంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ mutton curry అన్ని రకాల రోటీస్తో, చపాతీతో, పూరీతో, అన్నం ఇంకా బగారా రైస్తో కూడా తినొచ్చు. ఎలా తిన్నా కూడా ఈ mutton curry టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా ఈ mutton కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా బాగా వాష్ చేసుకున్నటువంటి 1 kg మటన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని, రుచికి తగినంత ఉప్పును, 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకున్న తర్వాత ఈ మటన్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ని, ఒక కప్పు దాకా ఫ్రెష్ పెరుగును వేసుకోవాలి. పెరుగు క్వాంటిటీ వచ్చి 100 గ్రాముల దాకా ఉంటుంది. ఇప్పుడు ఈ మటన్లోకి ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా తీసి ఆ నిమ్మరసం మొత్తాన్ని కూడా ఈ మటన్లోకి వేసేసుకోవాలి. ఇలా మనం ఈ మటన్ని మ్యారినేట్ చేసుకునేటటువంటి టైంలో పెరుగు ఇంకా నిమ్మరసాన్ని వేసుకోవడం వల్ల ఈ mutton ఎంతో జ్యూసీగా, చాలా టెండర్గా, చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతుంది. మనం వేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా ఈ మటన్తో పాటు కలిసేలాగా కలిపేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు ఈ మటన్కి రెస్ట్ ఇవ్వాలి. మీ దగ్గర కనుక కాస్త టైం ఎక్కువగా ఉంటే 1 to 2 hours పాటు ఈ మటన్ని మ్యారినేట్ చేసుకోవచ్చు. ఎంత ఎక్కువసేపు ఈ మటన్ని మ్యారినేట్ చేసుకుంటే అంత రుచిగా ఈ mutton టేస్ట్ అనేది ఉంటుంది. మనం హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువసేపు ఈ మటన్ని మ్యారినేట్ చేసుకోవాలనుకుంటే ఫ్రిడ్జ్లో ఉంచి ఈ mutton మొత్తాన్ని కూడా మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేషన్ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక కుక్కర్ని ఉంచి ఆ కుక్కర్లోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత 2 పచ్చిమిరపకాయలను మధ్యలోకి కట్ చేసుకొని వేసుకొని 1 మినిట్ పాటు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఒక కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలను కూడా ఈ ఆయిల్లోకి వేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఉల్లిపాయలు మొత్తాన్ని కూడా మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఈ ఉల్లిపాయల్లోకి ఒక రెమ్మ దాకా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును కూడా మరొక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత చేతి నిండా సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర మొత్తాన్ని కూడా ఈ ఉల్లిపాయల్లోకి వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఈ కొత్తిమీరను కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్లోకి ఇప్పటిదాకా మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి mutton మొత్తాన్ని కూడా ఈ కుక్కర్లోకి వేసేసుకోవాలి. మ్యారినేషన్ ప్రాసెస్ మొత్తం కూడా మనం నార్మల్ ఫ్రిడ్జ్లో ఉంచి మాత్రమే కంప్లీట్ చేసుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో ఈ బౌల్ని ఉంచకూడదండి. mutton మొత్తం కూడా ఉల్లిపాయలతో పాటు కలిసేలాగా కలుపుకున్న తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ పైన మూత పెట్టి మరొక 5 నుంచి 10 నిమిషాల పాటు ఆయిల్లో ఈ mutton మొత్తాన్ని కూడా ఉడికించుకోవాలి. ఇలా మనం మటన్ని ఆయిల్లో ఉడికించుకునేటటువంటి టైంలో mutton నుంచి వాటర్ అనేది రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. రిలీజ్ అయినటువంటి వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయి mutton పైన ఆయిల్ పైకి తేలి వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ ఈ mutton మొత్తాన్ని కూడా మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మధ్య మధ్యలో అడుగు తగలకుండా కలుపుకుంటూ బాగా ఉడికించుకుంటూ ఉండాలి.
మటన్లో రిలీజ్ అయినటువంటి వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయిన తర్వాత బాగా పండినటువంటి 2 పెద్ద సైజ్ టమాటోలను సన్నగా కట్ చేసుకొని ఆ టమాటో ముక్కలను కూడా ఈ మటన్లోకి వేసేసుకొని మరొక 5 నుంచి 10 నిమిషాల పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వేసుకున్నటువంటి టమాటో మొత్తం కూడా మగ్గేలాగా ఈ కుక్కర్ పైన మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. 10 నుంచి 15 నిమిషాల తర్వాత కనుక చెక్ చేసుకున్నట్లయితే ఈ mutton curry పైన వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్ అనేది పైకి తేలి రావడమే కాదండి, టమాటో పీసెస్ కూడా చాలా బాగా ఉడికాయి. ఇప్పుడు ఈ mutton curry మొత్తాన్ని ఒకసారి అడుగు నుంచి కలిపేసుకున్న తర్వాత ఈ మటన్లోకి 1 లీటర్ దాకా మంచినీళ్ళని వేసుకుని మనం వేసుకున్నటువంటి వాటర్ మొత్తం కూడా ఈ మటన్తో పాటు కలిసేలాగా అడుగు నుంచి కలిపేసుకొని ఈ కుక్కర్ పైన మూత పెట్టి లిడ్ని టైట్గా క్లోజ్ చేసేసుకొని 5 to 6 whistles వచ్చేంత వరకు మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ విజిల్స్ మొత్తాన్ని కూడా వచ్చేదాకా ఈ మటన్ని ఉడికించుకోవాలి. మనకు కావాల్సినన్ని విజిల్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్లో ఉన్న ఆవిరి మొత్తాన్ని కూడా ఒక స్పూన్ని యూస్ చేస్తూ బయటకు పంపించేసి mutton మనకు కావాల్సినట్టుగా ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఒక్కసారి వీడియోని కనుక కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే ఈ mutton ఎంత కలర్ఫుల్గా మారిందో మీకే అర్థమవుతుంది. నాకైతే ఈ mutton నాకు కావాల్సినట్టుగా చాలా బాగా ఉడికింది. ఇప్పుడు ఈ ప్రిపేర్ అయినటువంటి mutton కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు నచ్చిన దాంతో సర్వ్ చేసుకొని వేడివేడిగా తినేయొచ్చు. మరికొన్ని tasty and easy mutton recipes కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు కనుక కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు వీలైతే ఒకసారి చెక్ చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.